లక్కీ.
ఫ్రెండ్స్ ఇది ఇప్పుడు నా చేయిని జస్ట్ మిస్ కొరికేస్తా ఉండే, రెండు మూడు తడవలు కొరికేస్తా ఉండే. ఇప్పుడు దా ఇది పెయిన్లు ఎక్కించుకొచ్చేసి మమ్మల్ని కొరుకుతా ఉంది. దీన్ని నిజంగానే ఎత్తుకోపోయేసి వదిలేస్తా ఉన్నాను. ఏం లక్కీ లే, నువ్వు ఇంకా అవసరం లేదు, లే లే. ఎట్లా వచ్చింది నువ్వు నా పైకి? ఏమే
ఆ, ఇంకొకరిని కొరికితే బాగుంటుంది, నీ పైనకి వచ్చేపాటికి వచ్చేసిన కోపం.
పెయిన్లు నువ్వు ఏడంటే ఆడ ఎక్కించుకొచ్చేది, మళ్ళీ వాటిని పెరకలేదురా అంటే.
శివాను.
ఫ్రెండ్స్ మా ఫ్రెండ్ ఒకరు వస్తూ ఉన్నారు, అన్నకు తీస్తాను వీడియో, దీన్ని ఎత్తుకుపోయి వదిలేస్తాము, నిజంగానే వదిలేస్తాం ఫ్రెండ్స్. ఇది కొరికేకి వచ్చేయింది. ఏయ్ రా పద నువ్వు, పద నువ్వు ఇంకా పద. పండక్కి వేయించింది ఫ్రెండ్స్. నిజంగానే ఇది నన్ను ఇప్పుడు మొగ్గు మీదను కొరికేస్తా ఉంటే, చెయ్యి మీదను కొరికేస్తా ఉంటే ఫ్రెండ్స్. దీన్ని ఎత్తుకోపోయేసి నిజంగానే వదిలేద్దాం అనుకోవాల. ఏయ్ నువ్వు పద, నువ్వు నువ్వు ఇంట్లోకి రావద్దు, పదలక్కి. ఏం లక్కి అట్లా కొరికేకి వచ్చేది ఫ్రెండ్స్. కాల్లో ఫుల్లు అది ఏమంటారు పిడుదులు అంటారు తెలుసు కదా, ఒక కాల్లో మాత్రమే పదహైదు పిడుదులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఈ వీధి కుక్కల జతల్లో చేరుకొని ఎక్కించుకోండి ఫ్రెండ్స్ మన లక్కి. వాటిని పెరికేకి వదలలేదు, అది కాల్లో ఉంటే ఇది ఎగిరేదంతా లేదు ఫ్రెండ్స్, గమ్మున సైలెంట్గా ఉంటుంది. ఇప్పుడు పెరగతా ఉన్నాను ఇక్కడ, అట్లే ఎగిరేసింది ఫ్రెండ్స్ చెయ్యి పట్టుకునేకి, అలాగే మొగ్గు మీద కూడా ఎగిరేసింది. నువ్వు పదలక్కి, ఇంకా అవసరం లేదు. నేనే అదిరిపోతుంది ఫ్రెండ్స్ ఇప్పుడు, నిజంగానే చాలా భయపడిపోతుంది. ఎలా అంటే చేయి మీద కరిస్తే పర్లేదు, ఇది మొ మొగం మీద టక్కన పట్టేకొచ్చేసింది. ఇప్పుడు మా ఫ్రెండ్ వచ్చారు లేదురా అంటే నేను మీకు ఆ వీడియో కంటిన్యూ అట్లే చేస్తూ ఉంటుంది. దీనికి దీనికి ఇప్పుడు భయం పూడ్చి ఫ్రెండ్స్, జాస్తి డై టైము గ్యా గ్యాప్ వచ్చేసి కదా, దీనికి భయం పోసింది. ఏయ్ పద నువ్వు, అవసరం లేదు పద బయట పద. ఏయ్ రావద్దా ఇంట్లోకి రావద్దు, పో బయట. ఏం భయము దిగులు లేదేమే నీకు, ఇష్టానుసారం కొరికేస్తావా ఎవరిని పడితే వాళ్ళని? పద బయట, రావద్దు ఇంట్లోకి, ఫస్ట్ బయట పో, ఇంట్లోకి రాకూడదు నువ్వు, రావద్దు నువ్వు, నిజంగానే రావద్దు.
నువ్వే నువ్వు ఎక్కించుకునేది మళ్ళీ మమ్మల్ని కొరికేదా? పద నువ్వు పద. ఏయ్ ఇంట్లోకి పోకూడదు, ఇంట్లోకి పోకూడదు, పద బయట పో, పద. చూడండి ఫ్రెండ్స్ ఇంట్లోకి పరిగెత్తుంది. ఏయ్ పద, ఇంట్లోకి పోకూడదు, పద బయట. చూసారు కదా ఫ్రెండ్స్ పరిగెడతా ఉంది. అది నేను నిజంగానే యాడ బయట పంపించేస్తాను అనేసి. రాకూడదు ఇంకా నా తావకు రాకూడదు నువ్వు. ఆ వీధి కుక్కలు అట్లా అవి నేనేం చేసినాను, నా పైన వచ్చేలేదు, నువ్వు ఎట్లా ఎగరుతావు నా పైకి కొరికేదానికి? అవసరం లేదు, నేను ఇంకొక పది కుక్కలు కావాలంటే వీధి కుక్కలకి తెచ్చి సాక్కుంటాను, నువ్వు పద, అవసరం లేదురా, రా బయట. నిజంగానే ఫ్రెండ్స్ చాలా భయపడిపోతుంది నేను కూడా. ఎలాంటి చేయి మీద కొరికితే పర్లేదు, ఇది టక్కని మొగం మీదకి ఎగిరేసింది. అది ఇక్కడ బయట కూర్చొని చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు కూడా ఒక ఎనిమిది పది నిమిషాలు అవుతుంది అంతే. ఇది ఇట్లా నా పైన ఎగిరేసింది ఫ్రెండ్స్. లక్కీ నువ్వు ఇంక అవసరం లేదురా, పద బయట పద, ఇల్లు వదిలి పద బయట పద. నువ్వు ఎట్లా కొ ఎట్లా కొడతా, రా ఇట్లా, రా ఇట్లా, రా బయట రా, ఫస్ట్ రా, వచ్చాయి బయట. ఏం భయము దిగులు లేదా నీకు? ఆ పక్క ఈ కుక్కల మీదకి పోతావు, ఈ పక్క జగడాలకు పోతావు, అందరితో నన్ను విలన్ చేపిస్తూ ఉండవు. రావద్దు, నా తాకు రావద్దు, నా తాకు రావద్దు, అవసరం లేదు, నీ సారీ నాకు అవసరం లేదు. చూసారు కదా ఫ్రెండ్స్, వచ్చి సారీ చెప్తా ఉంది. కొరికేసినాక ఇంజక్షన్లు పడాల్సిందే కదా. రావద్దు నువ్వు, నాకు అవసరం లేదు, నీ సారీ నాకు అవసరం లేదు, అవసరం లేదు. నువ్వు రైట్ చెప్పు, పద. నువ్వు నువ్వు ఇంట్లోకంతా రాకూడదు, నువ్వు ఇంట్లోకంతా రాకూడదు, ఆడే ఉండు బయట, రావద్దు,
ಅಕ್ಕ, ಏನೋ ಮುಂಚೆನೇ ಹೇಳಿದ್ರೆ ಯಾಕಂದ್ರೆ ಅಂಗಡಿ ಬೇರೆ ಓಪನ್ ಮಾಡಬೇಕು.
అవసరం లేదు, నువ్వు రావద్దు, పో బయట పో,
ಅಂಗಡಿ ಓಪನ್ ಮಾಡಬೇಕು.
నువ్వు బయటే ఉండు ఇంకా.